ఏపీఎస్పీసీఎల్ సోలార్ కు కేటాయించిన భూములను పరిశీలించిన జెసి విష్ణుచరణ్. గడివేముల మండలం గని గ్రామం నందు గతంలో సర్వే నంబర్ 748 ఏలో 599.60 ఎకరాల భూమి ఏపీ ఎస్పీసీఎల్ సోలార్ వారికి కేటాయించడం జరిగింది. ఈ భూమిని జిల్లా జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ బుధవారం క్షేత్రస్థాయిలో పరిశీలించారు. సోలార్ కు కేటాయించిన భూమికి సంబంధించిన పలు అంశాలను సంబంధిత అధికారులు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, వీఆర్ఓ, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇవి కూలింగ్ సబ్స్టేషన్ సార్. సో 33 కేవీ నుంచి ఇక్కడ 220 కేవీ స్టెప్ వచ్చేసి డెవలపర్ ఎండ్ నుంచి 33 కేవీ నంద్యాల బెడ్కి.
అంటే సేల్ చేస్తారమ్మా మీరు?
అవును సార్, వీళ్ళకి మేము డైరెక్ట్ నాకు ఇవ్వాలి సార్.
సేలింగ్
డెవలపర్ ఇస్తే.
అయితే ఇదే కదా. దీంట్లో కూడా ల్యాండ్స్ ఉన్నాయి. ఇది 110 స్టోరేజ్ ఇది.
ఇక్కడ మనం
లేకపోతే ఫ్రీక్వెంట్ వాటర్ ఏమన్నా రిజర్వాయర్?
వాటర్ ఎస్ఆర్బిసి కెనాల్ నుంచి పంపింగ్ కూడా ఉంది సార్. ఒకవేళ మనం వర్షం ద్వారా నిండకపోతే
బేస్డ్ ఆన్ రిక్వైర్మెంట్ సార్. ఇవి యాక్చువల్గా సఫిషియెంట్ ఉంటాయి సార్. మనం అరౌండ్ 5 to 6 months pumping sir, అంతే.
1 ఇయర్కి సరిపోతుంది.
బ్యాలెన్స్లో రైనీ సీజన్ ఉంటుంది కాబట్టి 4 మంత్స్.
ఇలా స్టోర్ చేసే ఉంచుతారా మీరు?
ఇలాగే
రిక్వైర్మెంట్ బట్టి అక్కడ పంప్ హౌస్ ఉంది సార్. దాని నుంచి ఇందాక మనం అక్కడ సబ్స్టేషన్ ట్యాంక్స్ చూసాం సార్.
మాన్సూన్
సో ఇక్కడ కూడా మీరు ఇప్పుడు ఇన్స్టాల్ చేసేసుకున్నారు.
అవును సార్, ఇదే. ఇప్పుడు మీరు మధ్యలో ల్యాండ్ మీకు అవసరం లేదన్నారు సార్. మధ్యలో కనపడుతుంది.
పైన ఈ ఓరియంటేషన్ రీజన్ ఏంటి? Orientation of panels.
Sunlight sir, orientation of panels reason.
13 degrees inclination sir, fixed model sir.
అంటే ఈస్ట్ ఇటు సైడ్ వస్తుంది కదా?
ఇటు east sir, East to west.
ఇటు sir, east.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.